నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ నాయకులు బారా షాహిద్ దర్గా ఫెస్టివల్ కమిటీ మాజీ చైర్మన్ ఇస్మాయిల్ ఖాద్రి డీసీసీబీ మాజీ డైరెక్టర్ కంతర్ అలీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ సందర్భంగా కోటం రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి సాధారణంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరో వారం రోజుల్లో వివిధ డివిజన్ల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు ఉండబోతున్నాయన్నారు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పద్దెనిమిది గ్రామాల సర్పంచ్ పన్నెండు ఎంపీటీసీలు ఒక జెడ్పీటీసీ ఇరవై ఆరు డివిజన్ల కార్పొరేటర్లను వంద శాతం గెలుచుకొని తీరుతామన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ కోసం కష్టం చేసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామన్నారు నియోజవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు ఇస్మాయిల్ ఖాద్రి కంతరాలి వీరిద్దరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషం ఇస్మాయిల్ ఖాద్రి గతంలో బారాశాయి దర్గా కమిటీ చైర్మన్గా పనిచేసి ఉన్నారు అదేవిధంగా కంతరాలి జిల్లా సహకార బ్యాంక్ డైరెక్టర్గా జిల్లా మార్కెటింగ్ డైరెక్టర్ గా పనిచేసి ఉన్నారు వీరిద్దరితో నాకు అనేక సంవత్సరాలుగా అనుబంధం ఉంది అయినా గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత మీరు అక్కడే ఉండిపోయారు ఎట్టకెలకి ఈనాడు ఒక మంచి మనసు చేసుకుని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కోటని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సంక్షేమం అభివృద్ధి రాష్ట్రాభివృద్ధి కోసం వారు తీసుకున్న చర్యలు అన్నీ కూడా నచ్చి వారిద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేస్తామని వచ్చారు వారిద్దరికీ అటు ఇస్మాయిల్ ఖాద్రీకి పంతరాలీకి తెలుగుదేశం పార్టీ కండోలు కిప్పి పార్టీలోకి సాధారణంగా స్వాగతించడం జరిగింది అదేవిధంగా మరో నాలుగు రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ వార్డుల్లో మరో నాలుగు రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ వార్డుల్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమం కూడా ఉండబోతుందని తెలియజేస్తూ అటు ఇస్మాయిల్ కాద్రీ కానీ కాంతరాలి కానీ ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నాయకులు అందరితో కలిసి ఎక్కడికక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక పాటిష్టమైనటువంటి యంత్రాంగంగా తీర్చిద్దేదానికి వాడు అన్ని రకాలుగా సహకరిస్తారని వాడు అన్ని రకాలుగా కూడా స్థానిక ఎమ్మెల్యేగా నేను ప్రోత్సహిస్తానని అందరూ కలిసి ఒక్క దాటి మీద వచ్చే స్థానిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది పంచాయతీలు పన్నెండు ఎంపీటీసీలు ఒక జడ్పీటీసీ అన్నీ కూడా వందకు వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా మనం అందరం కూడా కష్టించి పనిచేయాలని చెప్పని కోరుకుంటున్నాం నుంచి శ్రీధర రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి నేను ప్రయాణం చేస్తాను అలాగే అలాగా అన్నతో మాకు దానికోసం అన్నతో కలిసి ప్రయాణించాలని ఈరోజు ఒక మాట చెప్పాల మీడియా మిత్రులు కూడా నేను రెండు వేల పద్నాలుగు నుంచి మా శ్రీధర్ రెడ్డిని ప్రయాణం చేస్తున్నాం కానీ పరిస్థితుల వల్ల అంటే మనమే దేవుళ్ళు కాదు మనం మానవ జనాదంగా తప్పు చేస్తాం ఈసారి నేను సారికి చెప్తున్నా ఒక తప్పు జరిగిపోయింది మనమే దేవుళ్ళం కాదు అందుకని మనసు పూర్తిగా నేను మన కూట శ్రీధర గారి నాయకత్వంలో పనిచేస్తానని అట్నే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా గిరిజరెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటానని చెప్పి